PRAJADALAM TV ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ముఖ్యాంశాలు.
72, 78 సంవత్సరాలు స్వాతంత్రం వచ్చిన నుండి మనల్ని ఎప్పుడైనా కానీ వీరముష్టి కానీ వీరభద్రిగా మనం పేరు మార్చుకున్న మనల్ని అంటరాని వాళ్ళుగానే చూసిర్రు. కానీ ఎక్కడ వేసిన గొంగడి అక్కడనే ఉంది. కేంద్ర ప్రభుత్వం నుండి గరీబ్ హటావో అనే నినాదం వచ్చినా మనకు పనిచేయలేదు. మరియు కేంద్ర ప్రభుత్వం నుండి జన్ధన్ వచ్చిన ఒక పరిశ్రమ కానీ అయ్యో మనలాంటి వాళ్ళకు కొంచెం ఆర్థికంగా ఉన్న వాళ్ళకు షాప్ లాగా రాలేదు. మరియు గత ప్రభుత్వం ఎంబీసీ కార్పొరేషన్ ఏర్పాటు చేసి దాంట్లో 36 కులాలను చేసింది. కానీ ఎంబీసీ కార్పొరేషన్ రుణాలు పెట్టుకున్నా కానీ ఇంతవరకు 100 కోట్లు రిలీజ్ చేయకపోవడం, మరియు బీసీ బంధు అని ఒకటి రావడం, బీసీ బంధులో కూడా ఆర్థిక పరిస్థితుల వల్ల ఏ ఒక్క వీరభద్రీలకు ఈ 36 సంచార కులాలకు కూడా రాకపోవడం, వాటికి ఎందులో మళ్ళీ మన కేంద్ర ప్రభుత్వం నుండి విశ్వకర్మన అనే ఒక పథకం రావడం జరిగింది. విశ్వకర్మనలో కూడా మన ఎక్కడ చూసినా సంచార జాతులకు లేకుండా పోయింది, ఆ అప్లికేషన్ లేకుండా పోయింది. ప్రభుత్వాలు మేము పేదలకు ఇస్తున్నాం, పేదల సంక్షేమం మా ధ్యేయం అని అంటున్నారు. గత ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వం వారు కూడా టీఆర్ఎస్ ఈ గత ప్రభుత్వాన్ని చూసి ఈ సంచార జాతులకు మేనిఫెస్టోలో మేము ఒక కమిటీ చేస్తాం, మీకు సపరేట్ ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేస్తాం, 5% తోటి రాజకీయ విద్య ఉద్యోగ రంగాలలో కూడా మేము ఇస్తామని వారు మాట ఇచ్చారు. శ్రీధర్ బాబు గారు కూడా దానికి కమిటీ చైర్మన్గా ఉన్నారు. మన సంచార జాత నాయకులు కూడా మాట్లాడడం జరిగింది. కావున ప్రభుత్వం ముందు చూపుతోటి ఇప్పుడైనా ప్రభుత్వం స్థిరంగా అయింది కాబట్టి, అన్ని ఎన్నికలు వెళ్ళినాయి కాబట్టి మా యొక్క సంచార జాతులకు ప్రత్యేకమైన నిధులను ఇచ్చి వారి యొక్క రుణ సదుపాయాలను చేసి పిల్లలను విద్యారంగంలో చేయాలి. విద్యారంగంలో అనగా ఫస్ట్ ప్రథమ స్థానము గురుకులలో సీట్లను ఇవ్వాలి. రెండో స్థానము ఇంటర్మీడియట్ స్థానంలో ఉన్న వాళ్లకు ప్రత్యేక హాస్టళ్లను ఏర్పాటు చేయాలి. డిగ్రీ స్థానం ఉన్న వాళ్ళను ఒక gazetted officer, IAS, IPS coaching centre ఎలాగా మన బీసీకి పెట్టిరో అక్కడ అగ్రకులాలకే అవుతున్నాయి, వాళ్ళే అక్కడ కార్పొరేషన్లో వాళ్ళే చెందుతున్నారు. మాకు ఇన్కమ్ సర్టిఫికేట్ రాక మేము అందులో చేరలేకపోతున్నాము. ఆ సర్టిఫికెట్లు మాకు సకాలంలో అందలేక మా పిల్లలు చదువుకున్న వారు కూడా నిరుద్యోగులుగానే తయారవుతారు. కాబట్టి దాని మీద కూడా ప్రభుత్వం శ్రద్ధ చూపాలి. తర్వాత ఐఏఎస్, ఐపీఎస్ కోచింగ్లో కూడా, యూనియన్ పబ్లిక్ సర్వీస్ కోచింగ్లో కూడా ప్రత్యేకమైన సంచార జాతుల గురించి ఒక బోర్డు అనేది ఏర్పాటు చేసి అందులో మా పిల్లలకు ప్రత్యేక శ్రద్ధను ఇవ్వాలి. మరియు ఉన్నత చదువులు చదివే విద్యార్థులకు జ్యోతి పూలే బాబాతోటి 20 లక్షల లోన్ ఇచ్చి విదేశాలలో చదువుకోవడానికి దానికి కూడా ఏర్పాటు చేయాలని కోరుతూ, ఇప్పుడు తెలంగాణలో స్థానిక సంస్థల పంచాయతీరాజ్ ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి అందులో బీసీ కులాలకు రిజర్వేషన్ అనేది ఉన్నది. మా సంచార జాతులకు 5% తోటి మాకు ఎన్నికల్లో ఇచ్చే విధానం చేయాలి. నామినేటెడ్ పోస్టుల్లో కూడా రాజకీయంగా కానీ, గ్రామ పంచాయతీ ఆప్షనల్ కోడ్ మెంబర్ కానీ, మండల పరిషత్ ఆప్షనల్ కోడ్ మెంబర్ కానీ, ZPTC chairman optional code మెంబర్లు కానీ, మరియు ఎమ్మెల్సీ విధానంలో కానీ, డైరెక్టర్లు కానీ, ఇలాంటిది మా సంచార జాతులకు 5% ఇవ్వాలని మేము ఈ గవర్నమెంట్ను కోరుతున్నాము. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల ప్రభుత్వాలను కూడా కోరుతున్నాము. జై తెలంగాణ, జై వీరభద్ర, జై జై వీరభద్ర.